ఈరోజు శీర్షిక ఏంటంటే vashikarana Tilakam. Vashikarana Tilakam. ఈ vashikarana తిలకం అనేది ఆ రోజులలో రాజుల కాలం నుంచి ఉంది, రాముని కాలం నుంచి ఉంది, త్రేతాయుగ, కృతాయుగ, ద్వాపార యుగాల నుంచి కూడా ఈ vashikarana తిలకం ఉంది. అప్పుడు రాజులకు కూడా రాజవశీకరణ తిలకం అని కొందరు వచ్చి అన్ని ఆ మూలికలు వేసి నూరి పెట్టిపోదురు, తిలకం వాళ్ళే పెట్టిపోదురు, వాడు ఓన్లీ తిలకం వరకే ఆడు. అయితే ఆ తిలకం పెట్టిపోవడానికి వచ్చిన ఏంటంటే ఆ తిలకం ఎట్లా తయారు చేసేదంటే దాంట్లో ఇది ఉంది కదా, కుంకుమ పువ్వు, జవ్వాజి, గోరోజనం, కస్తూరి, పునుగు, ఇవన్నీ సుగంధ పరిమళ ద్రవ్యాలు అనమాట. ఈ గోరోజనం లోపల ఏముంటుందంటే సిక్స్ సెన్స్ ఉంటుంది, ఆవుకు వస్తుంది లోపల. అది వచ్చినప్పుడు సిక్స్ సెన్స్ ఉంటుంది, సువాసన వస్తుంది ఆవు లోపల, అది గోరోజనం అంటారు. ఆ గోరోజనం, కస్తూరి, కస్తూరి అనేది ఏంటంటే ఒక జంతువుకు వస్తుంది గడ్డలు గడ్డల్లాగా, ఆ సువాసన వెదజల్లుతుంటే ఎక్కడ వస్తుందని పరిగెత్తుతుంటుంది. అది పరిగెత్తి పరిగెత్తి దాని లోపల ఆ గడ్డలు అనేటివి మంచి పక్వానికి వచ్చేసరికి దానికి దురదలు వస్తాయి. దురదలు వచ్చి చెట్టుకు రాసుకుంటూ ఉంటుంది రోజు. ఈ వేట చేసేటోళ్ళు ఏం చేస్తారు, దాన్ని కలెక్షన్ చేసేటోళ్ళు ఆ చెట్ల వాసన చూస్తారు, అరే ఈడ కస్తూరి జంతువు రుద్దిపోతున్నది అని చెప్పేసి దానికి అన్ని బ్లేడ్లు కొడతారు, ఇనుప బ్లేడ్లు కొడితే అది రోజు వచ్చినట్టుగానే వచ్చేసి రుద్దుతూ ఉంటుంది. అది రుద్దినా కొద్దీ అవి కట్ అవుతూ ఉంటాయి. దానికి ఆయి అంటుంటుంది, అది కట్ అయినా కొద్ది మొత్తం రుద్దేసిపోతుంది. దానికి ఉన్న గడ్డలన్నీ అక్కడ పడిపోతాయి. వీడు నిద్ర పోడు, అది కాస్ట్లీ ఉంటాయి కాబట్టి మధ్యరాత్రి పోయి తెచ్చుకుంటాడు ఎప్పుడు మబ్బులో పోయి. అయితే అలాంటివి దొరకాలంటే ఇప్పుడు కష్టం. అందుకని దీన్ని ఏంటంటే మనము ఈ కస్తూరి, పునుగు, జవాజి ఇవి ఏవైతున్నాయో మనకు అన్ని మూలికల షాపులలో దొరుకుతుంది. దొరకనివి అయితే దీంట్లో కస్తూరి దొరకలేదు అనుకోండి, కస్తూరి గోళీలు దొరుకుతాయి పిల్లలకి వేయడానికి ట్యాబ్లెట్. అది గవర్నమెంటే తయారు చేస్తుంది. అతి తక్కువ రేటు ఉంటుంది, మా అంటే 15-20 రూపాయలు ఉంటుంది, ఇంతే ఇంతే ఉంటుంది బాటలు. అది మరి ఏ గవర్నమెంట్ తయారు చేస్తుందో తెలియదు కానీ మన మెడికల్ షాపులలో కూడా అమ్ముతారు. ఆ కస్తూరి గుళికలే వేయండి, అందులో రౌండ్ రౌండ్ ఉంటాయి. అయితే అది ఒక బాటలు తీసుకొచ్చి వేయండి. ఆ తిలకం తయారు చేసేటప్పుడు దాని లోపల కుంకుమ పువ్వు అంటే జాఫ్రాన్, జాఫ్రాన్ కూడా వేయండి. కుంకుమ పువ్వు వేసిన తర్వాత మళ్ళీ దాంట్లో వచ్చేసి గోరోజనం. గోరోజనం దొరకాలంటే కష్టము, చూడండి దొరికినట్టయితే వేయండి గోరోజనం. సిక్స్ సెన్స్ అనేది మనకు ఆపోజిట్ పెట్టుకుంటే, సాధకులు పెట్టుకుంటే ఆపోజిట్ వాడు ఎందుకు వచ్చింది అనేది కూడా తెలిసిపోతుంది ఒకటి. మళ్ళీ వచ్చేసి పునుగు. ఈ పునుగు అనేది పునుగు పిల్లితోటి తయారవుతుంది అనమాట. ఇది కొంచెం బ్రాండెడ్ ఉన్నది, దొరకాలంటే కష్టమే, కానీ మూలికల షాపులలో చూడండి. పునుగు పిల్లి అనేది ఉంటుంది, అది మంచి సువాసన వస్తుంది, దాని లోపల ఆకర్షణ శక్తి ఉంటుంది అనమాట. ఆ పునుగు పిల్లి ఆడ కూర్చొని అది ఆ సువాసన వెదజల్లగానే పురుగులన్నీ వస్తాయి, తినేస్తుంది. అట్లే ఇది ఏంటంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కూడా రుద్దుతారు ఈ పునుగుది, అంటే ఆయనకు మనం వశపడిపోతాం ఆటోమేటిక్.
ఆయన కొన్ని లక్షల రూపాయల ఈ ఇప్పుడు నేను చెప్పే తిలకాన్ని తయారు చేసి లేపనాన్ని తయారు చేసి రుద్దుతారనమాట. రోజు పునుగు తైలము, మళ్ళీ గోరోజనము, కస్తూరి ఇవన్నీ వేసి దీనిలో పాటు ఈ పునుగు కూడా వేయాలి. మళ్ళీ వచ్చేసి సాధి దొరకడానికి ట్రై చేయండి. మళ్ళీ వచ్చేసి తుంగ మోస్తలు, తుంగగడ్డలు ఉంటాయి కదా, తుంగగడ్డలు అవి కూడా మంచిగా దంచేసి దాన్ని జల్లించి ఆ పొడి కూడా వేయండి. వేసేసి మళ్ళీ ఒట్టి వేర్లు ఉంటాయి కదా, మిక్సీలో వేసేసి ఆ ఒట్టి వేర్లు కూడా కొంచెం పౌడర్ వేయండి. వేసి దాంట్లో ఈ పునుగు జవ్వాజీ అనేది కూడా దొరుకుతుంది మెడికల్ మన మూలికలు అమ్మే దాంట్లో, అది కూడా వేయండి. వేసి పచ్చ కర్పూరం అది కూడా పౌడర్ చేసి వేయండి. వేసేసి దీని లోపల నాగసింధూరము రెడీమేడ్ దొరుకుతుంది, మన ఏది మన పూజ స్టోర్లలో దొరుకుతుంది నాగసింధూరం డబ్బా, ఇంత డబ్బు ఉంటుంది, అది కూడా తెచ్చి అందులో పోసేయండి. పోసేసి మళ్ళా దాని లోపల అగరు తగరు ఇవి రెండు కూడా చెక్క మూలికలు ఉంటాయి, దొరికినట్టయితే వేయండి. మళ్ళీ వచ్చేసి చందనం, చందనం మీ ఇళ్ళలో పాత ఎప్పటివో కర్రలు ఉంటాయి కదా, ఇంత ముక్క తీసి పౌడర్ చేసి అట్లా వేయండి. లేదనుకుంటే చందనది డబ్బాలు వస్తాయి, మైసూర్ నుంచి వస్తుంటాయి, అవి మైసూర్ గవర్నమెంటే అమ్ముతుంది, అవి సప్లై ఉంటాయి, మన హైదరాబాద్లో కూడా దొరుకుతాయి చందన పౌడర్. ఆ పౌడర్ వేయండి. వేసి దాంట్లో మంచిగా తేనె పోయండి, మంచి తేనె చూడండి. ఏది దొరకకుంటే డాబరు ఇవి ఇలాంటివి కూడా పర్వాలేదు, కానీ రోడ్ల మీద అమ్మే చక్కెరతో తయారు చేస్తారు, రోడ్ల మీద అమ్మేది బెల్లంతో తయారు చేస్తారు. రోడ్ల మీద అమ్మే తేనెలు ఎప్పుడు కొనకండి. ఆ పట్టు ఏదైతుందో తేనె పట్టు వాడు తెచ్చి దాంట్లో అన్ని పురుగులు అలవాటు అయింది, ఏడ తేనె పట్టు ఉంటే దాని చుట్టూ ఉంటాయి. కాబట్టి ఆ తేనె పట్టును పెట్టేసి వాడు గంపలో పెట్టి దాంట్లో ఈ తేనెది అది పోస్తాడు అనమాట, సీరా పోసి అమ్ముతుంటాడు. అది పనికిరాదు. ఏదైనా సరే బ్రాండెడ్ తెచ్చుకొని ఆ తేనె కూడా వేయండి, బాగా నూరండి దాన్ని. రుద్ది ఇలాంటి బాక్స్ లోపల పెట్టుకొని రోజు సంటరేలతో పెట్టుకోండి, లేకుంటే వేప పుల్లతో పెట్టుకోండి. ఈ తిలకాన్ని పెట్టుకున్నట్టయితే ఆ బిజినెస్ వాళ్ళకి బిజినెస్ అవుతుంది, ఆపోజిట్ వాళ్ళకి ఇది అవుతుంది. స్త్రీ vashikarana, dhana vashikarana, పురుష vashikarana అవుతుంది. ఇది vashikarana తిలకం అంటారు ఇది. అయితే dhana vashikarana కూడా అవుతుంది, బిజినెస్ అవుతుంది. ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు ఇది అవుతుంది. నేను కూడా తయారు చేసిన 250 మూలికలతో తయారు చేసిన గోరోజనం, కస్తూరి, పునుగు, జవాజి, అగరు తగరు, మొట్టి వేర్లు, మళ్ళీ వచ్చేసి శ్రీచందనం, ఇవన్నీ వేసేసి 250 మూలికలు బదినికలు కూడా వేసి, బదినిక అంటే చెట్టు మీద చెట్టు వస్తుంది, అవన్నీ వేసేసి నేను తిలకం తయారు చేసిన. మీకు కూడా చెప్తున్నా, చేసుకోండి. చేసుకుని వాళ్ళు ఉంటే నన్ను.